నమస్తే. అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉన్న కృష్ణానగర్ ఈ ప్రాంతంలో ఉన్న ఇది యూసఫ్ గూడ ఈ పరిసర ప్రాంతంలోకి వస్తుంది. రీసెంట్గా జూబ్లీహిల్స్ సంబంధించిన ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం జరిగింది. సో ఆయన అకాల మరణంతో అనివార్యంగా ఒక ఆరు నెలల లోపే ఉప ఎన్నిక రాబోతా ఉన్నది. సో ఈ ఆరు నెలల వరకు ఇక్కడ ఎమ్మెల్యే లేడు కనుక సో ఇక్కడ ఉన్న ప్రజలు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యే ఉంటే ఏదైనా సమస్య ఉంటే ఆ ఎమ్మెల్యేకి చెప్పుకోవడం వల్ల ఏదైనా సమస్యకు పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ jubilee hills ఈ నియోజకవర్గం ఇక్కడ ఉన్న ప్రజలు ఒక అనాథగా లాగా మిగిలిపోయే అవకాశం ఉంటుంది. సో ఒక ఆరు నెలలలోపు ఉప ఎన్నిక రాబోతుంది కాబట్టి సో ఇప్పటికే అన్ని పార్టీలు కాస్త అప్రమత్తం అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఏ పార్టీ ఎవరిని బరిలోకి దింపితే గెలిచే అవకాశం ఉంటుంది. సరే, గతంలో మూడు సార్లు ఆయన గెలిచినప్పటికి కూడా, ఆయన డెవలప్మెంట్ చేసినప్పటికి కూడా పార్టీలు అన్నీ ఆలోచిస్తూ ఉన్నాయి, ఎవరిని బరిలోకి దింపాలి, ఎవరిని దింపితే గెలిచే అవకాశం ఉంటుంది అని బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కూడా ఆలోచిస్తూ ఉన్నాయి. సో అందుకే ఈ pakka telangana ఈ jubilee hills ఈ పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నాం. మూడు సార్లు గెలిపించిన మాగంటి గోపీనాథ్ గారు ఈ జూబ్లీ హిల్స్కి ఏమైనా చేసిర్రా? ఒకవేళ చేసిన ఆయన సేవా కార్యక్రమాలు నిజంగా ఇక్కడ ప్రజలకి ఏమన్నా మేలు జరిగితే ఆ కుటుంబం నుంచి ఎవరైనా పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉంటుందా? లేదు అన్ని పార్టీలు కలిసి సో ఏకగ్రీవంగా ఎవరికన్నా ఎన్నుకునే అవకాశం ఉంటుందా? మాట్లాడే ప్రయత్నిద్దామని చెప్పి సో ఈరోజు ఉదయం నుంచి jubilee hills పరిసర ప్రాంతాల్లో తిరిగే ప్రయత్నం చేస్తా ఉన్నాం. సో ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో వెనకాల సో చాలామంది మహిళలు కనిపించారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడి అసలు ఏం జరిగింది, మూడు సార్లు ఆయన గెలిచిండు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ మార్పు దిశగా ఏమైనా పనిచేస్తూ ఉందా, ఒక్కసారి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏం పని చేస్తారమ్మా మీరు?
మేము జిహెచ్ఎంసీలో చేస్తాం సార్. మా
జిహెచ్ఎంసీలో పనిచేస్తారా? ఎన్ని సంవత్సరాలు అయితే మీరు ఏబట్టి?
నేను ముప్పై ఏళ్ళు అవుతుంది సార్ ఇక్కడ చేయబట్టి, ముప్పై ఏళ్ళు ఇదే ఏరియాలోనే చేస్తున్నా సార్ నేను.
ముప్పై ఏళ్ళు ఇదే ఏరియాలో ఏవట? అవునా? ఎంత నెలకి ఎంత ఇస్తారమ్మా జీతం మీకు?
నెలకు ఒకప్పుడు చాలా తక్కువ ఉండే సార్, చాలా తక్కువ ఉండే, చేయంగా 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 ఇప్పుడు పదిహేడు వేల ఎనిమిది వందల దాకా వస్తాయి. అవన్నీ ఈఎస్ఐ పిఎఫ్ కట్టుపోను పద్నాలుగు వేల చిల్లర వస్తాయి సార్.
ఇప్పుడు ఈఎస్ఐ పిఎఫ్ అయితే కట్ అవుతుంది కదా?
కట్ అవుతుంది సార్, కట్ అవుతుంది.
కట్ అవుతుందా?
ఇక
ఇప్పుడు ఎన్ని గంటలకు మీకు పని ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది పొద్దుగాల?
పొద్దుగాల ఐదు గంటల నుంచి మధ్యాహ్నము ఒంటి గంట రెండింటి మధ్యలో మళ్ళీ హాజరు పడుతుంది సార్. రెండింటికల్లా ఇంటికి వెళ్ళిపోతాం.
ఇప్పుడు నెలకి ఎన్ని రోజులు మీరు సెలవు తీసుకోవచ్చు?
నాలుగు రోజులు సార్, నాలుగు రోజులు
నాలుగు రోజులు. ఇప్పుడు ఒక సెలవు నాలుగు రోజులు తీసుకుంటే శాలరీ వస్తుందా?
వస్తుంది సార్, వస్తుంది.
వస్తుందా?
రోజు ఒక్కరు, అందరం ఒక్కసారే కొట్టము. ఆదివారం మొగలు, సోమవారం మొగలు, మంగళవారం మొగలు, బుధవారం మొగలు ఇట్లా తీసుకుంటాం సార్.
అవునా? ఇప్పుడు kcr ఉన్నప్పుడు జీతం ఎంత ఉండే అమ్మా మీకు?
kcr ఉన్నప్పుడు కూడా అదే జీతం ఉండే సార్.
ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఏం పెంచలేదా?
ఏం పెంచలేడు సార్, పెంచలేడు సరిగదా.
మాకు వచ్చే కిట్లు కూడా ఆగిపోయినాయి. సబ్బులు, నూనె, చెప్పులు, బూట్లు అన్నీ వస్తుండే మాకు, సమస్తం అంగితో సహా. అట్లాంటిది ఇప్పుడు ఏమీ లేదు, రెయిన్ కోట్లు లేవు, ఏం లేవు సార్.
అంటే kcr ఉన్నప్పుడు ఇవన్నీ వస్తుండే, ఇప్పుడు ఏం వస్తలేవు?
అన్నీ వస్తుండే, చీరల కాడికి వెళ్ళి వస్తుండే మాకు, ఒంటి మీద కప్పుకునే తువ్వాల కాడికి వెళ్ళి వస్తుండే సార్.
అవునా?
అట్లాంటిది ఇప్పుడు రెండు సంవత్సరాలు అయ్యి సార్ ఈ సార్ వచ్చి మాకేమీ చేయలేడు సార్.
అంతేనా?
కనీసము చాలా మంది మీ మొగ దిక్కు లేని వాళ్ళము ఉన్నాము, భర్త లేని వాళ్ళము ఉన్నాము, కొడుకులు బిడ్డలు సరిగా చూడని వాళ్ళము ఉన్నాము. మాకు ఏది మంచి జరగట్లేదు సార్. చెప్పుకోవాలంటే మాత్రము ఎవరి దగ్గరకు పోవాలి, ఏం చెప్పాలో మాకు అర్థమైతలేదు సార్. జీతాలు కూడా ఈయన వచ్చినప్పటి నుండి రెండు సార్లు కట్ అయిపోయినాయి సార్.
అవునా?
రెండు సార్లు, ఓసారి పదివేలు మాత్రమే కట్ అయిపోయినాయి, ఓసారి మొత్తానికి జీతమే రాలేదు సార్. ఏమంటే మీ అటెండెన్స్ సరిగా పోలేవని మాట్లాడుతుర్రు.
అంటే మీరు ఏమన్నా సెలవులు తీసుకోరు, ఎక్కువ తీసుకోరు ఏమన్నా?
ఏ సెలవులు తీసుకోలేము సార్, ఒక్క డుమ్మ కొట్టనామెకు కూడా మొత్తం జీతం కట్ అయింది సార్ మాకు. అప్పుడైతే అప్పుడైతే మంచి ఎండలు సార్, నీళ్లు దాక్కుంటూ బుక్క బుక్క మాకు నీళ్ళు ఇచ్చే దిక్కు కూడా లేరు సార్ ఇట్లకెళ్ళి. అట్లాంటి పరిస్థితిలో
ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు మీరు పనిచేయడం వల్లనే ఈ రోడ్లు మొత్తం శుభ్రంగా కనిపిస్తాయి కదా. ఇప్పుడు మీకు హెల్త్ సమస్యలు వస్తూ ఉంటాయి, దురదలు వేస్తూ ఉంటాయి, చర్మ వ్యాధులు ఇవన్నీ వస్తాయి కదా.
మస్తు వచ్చినాయి సార్,
గవర్నమెంట్ వచ్చి హెల్త్ చెకప్ ఏమైనా చేస్తుందా?
ఏది లేదు సార్.
ఏముండదు.
మమ్మల్ని ఎవ్వరు పట్టించుకునేటోళ్ళు లేరు. నిన్న మొన్న రేషన్ ఇచ్చిండ్రంట మున్సిపల్లో, ఇంత మటుకు మా గ్రూప్లకు రెండు మూడు గ్రూపులకు రానని లేదు. ఏంది అని అడగనీకి మాకు ఎవ్వరికి చెప్పుకోవాలి మా బాధలు, మేమేం చేయాలనో మేము ఎవరి దగ్గరకు పోవాలనో మాకు అర్థమవుతలేదు సార్.
ఎందుకు సన్న బియ్యం ఇస్తారంట కదా అందరికీ?
ఏది సార్ రెండు నెలలు ఇప్పుడు ఇవ్వబట్టి రేషన్ కార్డు బియ్యము అది ఇంకా మాకు ఈడ డ్యూటీ చేసుకొని పోయే వరకు షాప్ బంద్.
అదే. అమ్మ ఇప్పుడు మీ M L A Jubilee Hills M L A Maganti Gopinath చనిపోయింది తెలుసా మీకు?
తెలుసు సార్.
పోయిరా చూసి వచ్చిరా అమ్మ మీరు పోయి?
లేదు సార్, మాకు ఇక లీవులు దొరకలేవు, చూసి రాలేము, ఏం లేదు. ఇక మేము
ఎట్లుంటుండే ఆయన? ఆయనకు మీరు మూడు సార్లు గెలిపించారు, మీకు ఓటు ఇక్కడే ఉందా?
ఇక్కడే ఉంది సార్, ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉందా? ఆయనకు మూడు సార్లు గెలిపించారు కదా, మంచోడే ఉంటుండేనమ్మా?
అవును గెలిపి పర్లేదు సార్, పర్వాలేదు. మరీ మమ్మల్ని అయితే ఎవ్వరూ దగ్గరకు వచ్చి పట్టించుకోలేరు సార్. పట్టించుకున్నాడు అంటే ఆయన ఎలక్షన్ ఆయన అందులో ఏమి పార్టీలో ఉన్నాడు లేదు అనేది కాదు, కానీ నవీన్ యాదవ్ అనేట ఆయన మాత్రం మమ్మల్ని చాలా బాగా చూసుకున్నాడు సార్.
ఎవరు నవీన్ యాదవ్ ఎవరు?
నవీన్ యాదవ్ అంటే ఇక్కడనే ఉంటాడు సార్, ఈ ఈ ఏమంటారు యూసుఫ్ కూడా
ఏ పార్టీ ఆయనదే? పార్టీ
కాంగ్రెస్ పార్టీయే సార్. మేము మొన్న ఎలక్షన్లు అప్పుడు ఆయన వస్తాడని మస్తు ఆశపడ్డాం సార్. ఆయన వస్తే మాకు మంచి జరుగుతుందని మేము ఎంతో అనుకున్నాం, కానీ రాకపాయే. మరి ఎందుకు రాలేడో అర్థం కాలేదు, కానీ ఆయన వస్తే మాత్రం మమ్మల్ని చూస్తాడని మాకు చాలా నమ్మకం ఉంది సార్.
అవునా? ఇప్పుడు మరి ఈయన ఏం చేయదా? మూడు సార్లు గెలిపించి చనిపోయిన ఆయన మూడు సార్లు గెలిచిండు. ఫస్ట్ టీడీపీ నుంచి గెలిచిండు, తర్వాత టీఆర్ఎస్, మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ నుంచి. ఆయన ఏం చేయలేదా మరి మీకు?
ఏది సార్ మాకైతే ఏది దక్కలేదు, ఏది దక్కలేదు సార్, మాకేది దక్కలేదు. మాకు వచ్చి చేసేటోళ్ళు వస్తే బాగుండని మాకు ఆశగా ఉంది సార్. ఆయన వస్తాడని మొన్న అయితే మేము చాలా ఆశపడ్డాం పోయిన రెండు సంవత్సరాలు.
ఇప్పుడు మీకు తెలిసే ఇప్పుడు నేను చనిపోయింది కాబట్టి మళ్ళీ ఆరు నెలల లోపు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. ఇప్పుడు ఇక అన్ని పార్టీలు వచ్చి మీ దగ్గరే ఉంటారు.
అవును సార్.
ఇక ఏదో ఓటుకు పైసలా, లేకపోతే బీర్ సీసాలా, లేకపోతే బిర్యానీ ప్యాకెట్లా ఇట్లా ఇస్తారు కదా. ఇంకో ఆరు నెలల వరకు ఇక్కడ అందరు బిజీ బిజీగా ఉంటారు. ఏమనుకుంటారు మళ్ళీ ఎలక్షన్లు వస్తే టీఆర్ఎస్ గెలవాలా, బీజేపీ గెలవాలా, కాంగ్రెస్ గెలవాలా, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
కాంగ్రెసే గెలవాలి, కానీ మంచి నాయకుడు కావాలి సార్ మాకు. మాకు నవీన్ యాదవ్ లాంటి నాయకుడు కావాలని మేము చాలా ఆశపడుతున్నాం. చిన్న కుమారుడైనా ఆయన ఒక నాకు బిడ్డలాక కానీ ఆయన చిన్నోడైనా మనసు చాలా పెద్దది. మాకు ఏ సమస్యలు వచ్చినా ఇంటికి కిరాయి లేదు. మొన్న రెండు సార్లు జీతాలు పోయినా ఆయన దగ్గరకు పోతేనే మాకు డబ్బులు దొరికినాయి సార్, ఇచ్చిండు మాకు. మమ్మల్ని మంచిగా చూసుకునేటైనా నవీన్ యాదవ్. ఈ జూబ్లీహిల్స్ తరఫున మాత్రం ఆయన రావాలని మేము ఆశపడుతున్నాం.
ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండే రెండేళ్ల దగ్గరకు వస్తుంది.
అవును సార్.
కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లుందమ్మా?
బాగలేదు సార్, నచ్చలేదు సార్, అస్సలు నచ్చలేదు,
బాగాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిపాలన నచ్చలేదు అంటున్నావు, నవీన్ యాదవ్ కావాలంటున్నావు, నవీన్ యాదవ్ కాంగ్రెస్లోనే ఉన్నాడు కదా మరి.
నచ్చలేదు. మరి ఈయన చేస్తా అన్నాడు, ఒంటరి మహిళ అన్నాడు, అదేంది రెండు వేల ఐదు వందలు అన్నాడు, గ్యాస్ ఐదు వందలు అన్నాడు, సరే ఫ్రీ కరెంట్ అన్నాడు, సరే సార్ అది అదొక్కటి దక్కింది. బస్సు అన్నాడు కానీ ఆ బస్సు మాకు ఏమిటికి ఉపయోగం లేదు. మేము ఐదు గంటలకల్లా వీడికి రావాలి ఫీల్డ్లకు, ఆ టైంలో మాకు బస్సులు దొరకాయి. అప్పుడు ఆటోకు ముప్పై నలభై ఇచ్చి రావడం.
ఇప్పుడు రేపు పొద్దుగాల నవీన్ యాదవ్ గెలిచిండు అనుకో, ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉండు కదా, పార్టీ ఏమైనా ఇస్తేనే చేస్తా, లేకపోతే చేయడు కదా మరి ఈయన కూడా.
ఇయ్యాలి సార్, మరి మాలాంటి వాళ్ళని చూసేటోళ్ళు కావాలి. ఏమో చెప్పలేము, ఆయనకు కూడా ఇస్తున్నారేమో, కాకపోతే ఆయన మా దాకా రాణిస్తలేడు. అట్లా అని మేము అనుకుంటున్నాం సార్, మా దాకా రాణిస్తలేడు. మరి kcr ఉన్నప్పుడు చేసిండు మరి బాగానే, వైఎస్ఆర్ ఉన్నప్పుడు మాకు వచ్చింది బాగానే, అంతా బాగుంది. మరి ఈయన వచ్చినాకనే మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్, చాలా అంటే చాలా ఇబ్బందులు.
ఓకే.
కాళ్ళకు రెండు సంవత్సరాలు అయ్యాయి సార్ మాకు కిట్ అనేది ముప్పై రెండు సబ్బులు, చీరలు, తువ్వాల, చెప్పులు, రెండు లీటర్ల నూనె, టోపీ, తువ్వాల అన్నీ వచ్చేటి, అన్నీ బంద్.
ఓకే.
రెండు సంవత్సరాల ఏది లేదు సార్. మరి ఏం చేస్తున్నాడు ఈయన వచ్చి మాకు? గద్దెను ఎక్కినంత మట్టుకు ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడిండి, ఇది చేస్తా అది చేస్తా, మహిళా సంఘం ఇస్తా, అది ఇస్తా ఇది ఇస్తా అన్నాడు. మాకైతే ఏది దక్కలేదు సార్. ఆయన ఉన్నప్పుడు జర పర్వాలేదు, మేము తిన్నాం పుట్ట నిండా, టైంకు జీతాలు పడ్డాయి, మంచిగున్నాం. కానీ మరి ఇప్పుడు లేదు. ఇప్పుడే కాంగ్రెస్ అంటే మాకు ప్రాణం, కాకపోతే ఏంటంటే మంచి నాయకుడు రాలేడు.
ఓకే. ఇప్పుడు నవీన్ యాదవ్ పార్టీతో సంబంధం లేకుండా నవీన్ యాదవ్ మంచోడు అంటారు మీరు, అంతేనా?
మంచోడు, మాకు పార్టీతో సంబంధమే లేదు సార్. ఆయన మరి మాకు చేస్తున్నాడు అటువంటి న్యాయాలు.
ఆయన ఎవరు, మా సూపర్వైజరు లవకుమార్ అని ఉన్నాడు. మాకు ఇట్లా తిప్పలైన సారు, మరి మేము ఎవరికి చెప్పుకోవాలి అని అంటే నవీన్ యాదవ్ దగ్గరికే తీసుకెళ్తాడు మమ్మల్ని. ఆయననే మాకు న్యాయం చేస్తుండు.
సరే
ఆయన వస్తే బాగుండాలని మేము చాలా చాలా ఆశపడుతున్నాం సార్.
మీరమ్మా మీరేం పని చేస్తారు?
మేము అదే పనే సార్.
మేము మొత్తం మంది మీదే పని చేస్తాం.
ఇంకా అమ్మ చెప్తుంది కదా, అమ్మ చెప్పేది పనే చేస్తున్నాం సార్.
అందరు ఇదే పని చేస్తారా? ఏం తిన్నావు పొద్దుగాల? ఏమన్నా తిన్నావా?
లేదు
ఏం తిన్నాను
ఏం తినలే.
సార్, ఇంకా
టిఫిన్ చేయలేదా?
చేసలేం, ఇంకా ఇంటికి పోయి తింటాం సార్.
ఎన్ని గంటలు పని చేస్తావు రోజు?
పన్నెండు గంటలకి ఒంటి గంట వరకు చేస్తాం. పన్నెండు గంటలకు దిగుతాం సార్ అన్నం తిన్నికే.
ఐదు గంటల నుంచి రెండు గంటల దాకా
పొద్దున ఐదు గంటలకు ఇంకేం పని ఉండదు.
ఇప్పుడు సాయంత్రం ఏమైనా పని ఉంటుందా? ఇక ఏమన్నా అంటే మబ్బుల్నే లేస్తారు, మధ్యాహ్నం వరకు పని కంప్లీట్ చేసుకుంటారా?
పొద్దున మళ్ళా అందరికి ఒకటే.
నీకెంత? పదిహేడు వేల జీతమా? ఒకటే జీతమా? మీరు ఎన్ని ఏళ్ళు అవుతుందమ్మా చేయబట్టి?
మేము ఇరవై ఏళ్ళకి దాటింది సార్.
ఇరవై ఏళ్ళు దాటిందా? ఆహా. ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందమ్మా?
ఇంచుమించు ముప్పై ఏళ్ళు
ఇంకా చెప్తుంది కదా పెద్ద సార్. ఇంకా
ఇప్పుడు ఆమె అంటే మాకు మంచిగా లేదంటుంది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇంకా అమ్మ మాకు అందరు అంతే అందంగా చెప్తుంది కదా.
అందరికి మంచిలే సారు, అందరికి మంచిగా లేదు.
ఇంకా చెప్
kcr ఉన్నప్పుడే మంచిగా ఉండు.
ఇప్పుడు వస్తున్నా మీ దగ్గరికి. ఇప్పుడు ఈయన ఎమ్మెల్యే చనిపోయిండు కదమ్మా, చూసినావా ఆయన ఎప్పుడన్నా?
చెప్ అవును సార్, కరెక్ట్. సో ఎందుకు చూసిలేం సార్, ఆయన్నేంటి చూసిలేం.
మంచోడేనా ఆయన?
ఏమో ఇంకా చెప్తుంది కదా, ఇంకా ఆయమ్మ చెప్తుంది కదా సార్.
ఈమె చెప్పేది అన్ని కరెక్టే సార్.
మీరమ్మా ఇదే ఇక్కడైనా ఏరియా మీది?
మేము కూడా ఇదే పని చేస్తాం సార్. మేమిద్దరం ఒక జాల చేస్తాం.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే చనిపోయిండు కదమ్మా, ఎమ్మెల్యే ఆయన ఎట్లుంటుంటే మూడు సార్లు గెలిపించినారు, మూడు సార్లు దాదాపు పదిహేను ఏళ్ళ కాలం పాటు మీకు ఎమ్మెల్యేగా పనిచేసిండు. ఎట్లా ఉంటుండే ఆయన?
మంచిగానే ఉంటుండే,
చేసిండు ఏమన్నా పనులు చేసిండా?
ఏం చేయలేడు. ఆయన kcr ఉన్నాక అన్ని ఇచ్చిండు సారు. ఈయన వచ్చినాక మాకు ఏం లేదు, మాకు ఏమీ లేదు.
మరి ఎందుకు ఎందుకు కూడా కొట్టుకురు మరి kcr?
మేము వేయలే సారు, మేము ఓడగొట్టుకోలే. అక్కడ ఊళ్ళో ఓడగొట్టుకున్నారు సార్, అసలు మేము ఓడగొట్టుకోలే. మాకు kcr కావాలని ఉంది.
కానీ మా కాంగ్రెస్ కావాలనే ఉండే.
ఈ సారు కూడా నవీన్ యాదవ్
ఈయన కాంగ్రెస్ ఉండుగా మరి.
ఉండండి మరి, మంచిగా చేస్తాడేమో చేయని మరి.
రేవంత్ రెడ్డి ఏం తక్కువ చేసిండు ఆయనకు ఐదేళ్ళ?
జీతాలు పెంచలే, kcr ఉన్నాక జీతం పెంచిండు మంచిగా, కిట్లు ఇచ్చిండు మంచిగా, అన్ని ఇచ్చిండు. ఏ సారు జీతం పెంచలేడు, కిట్లు ఇవ్వలేడు, జీతాలు కట్ చేస్తున్నాడు, నెల నెల కరెక్ట్ జీతం కూడా వేయలేడు.
మీరంతా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళా
కాదు కాదు,
కదా? మరి kcr కావాలంటారు మరి మీరు?
kcr చేసిండు అవన్నీ అన్నీ చేసిండు, ఇచ్చిండు మాకు అంటున్నాం అంతే.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆరు నెలల లోపు ఎలక్షన్లు వస్తాయి. ఈడ ఈయన చచ్చిపోయింది కదా, ఎలక్షన్లు వస్తాయి. ఎస్ఐ బీజేపీ గెలవాలా, టీఆర్ఎస్ గెలవాలా, కాంగ్రెస్ గెలవాలా?
కాంగ్రెస్
కాంగ్రెస్ గెలవాలి మాకు,
ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేయలేదంటారు, మళ్ళీ కాంగ్రెస్ గెలవాలంటారు.
కాంగ్రెస్ నాయకుడు మంచిగా కావాలి సార్.
సరే మీరు ఆగురి, మీతో మీతో మాట్లాడినా కదా ఎంతసేపు.
kcr కావాలని చెప్పండి.
మాకు kcr కావాలి సారు. ఓకే,
kcr కావాలంటే టీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి మరి మీరు. గెలిపారా?
నవీన్ యాదవ్ ఉండా ఆయననే కావాలి.
ఆయన కాంగ్రెస్ పార్టీ కదా మరి.
అయితే ఆయననే మంచిగా చేస్తుండు కదా సారు, ఆయన మంచిగానే చేస్తుండు.
ఇప్పుడు మీరే అంటారు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందని మీరే అంటారు, kcr కావాలంటారు, నవీన్ యాదవ్ గెలవాలంటారు.
చేస్తాడని మేము అనుకున్నాం, చేస్తలేడు.
చేస్తాడని అనుకుంటున్నాం కానీ చేస్తలేడు కదా సార్, మరి ఏం చేద్దాం మరి?
సరే అమ్మా, మీరేం పని చేస్తారమ్మా?
అందరం అదే పని.
మేమంతా ఊడ్చేటోళ్ళం సార్,
అవునా? ఏమన్నా తిన్నావా పొద్దుగాల టిఫిన్ చేసినావు ఎంత?
తెచ్చుకున్నాం సార్.
అవునా? ఏ- ఏడుంటావు నువ్వు ఉండేది?
నేను ఫిలింనగర్.
ఫిలిం నగర్లో ఉంటావా? ఆహా. ఇప్పుడు మీ ఎమ్మెల్యే చచ్చిపోయింది తెలుసా?
అవును, నిన్న మస్తు పని చేసినాం మేము మొన్న.
అవునా? ఆ, ఆ,
ఆయన చచ్చిపోయిందంటేనే ఇక్కడికి వెళ్ళి చేస్తామంటే అదంతా కొమ్మలు గిమ్మలు అన్నీ సాపు చేసినాం.
ఆ, ఆ.
మంచిగానే మంచిగానే చూసినాం. కానీ ఆయన సాగు మాత్రం చూడలేము మేము, చూడలేదు.
పోలేదా? ఎందుకు మీరు పోవాలి కదా, సావు అయిపోయేదాకా ఉండాలి కదా ఆడ.
మాకు తెలియదు సార్. మాకు మాకు ఆయనకి ఇట్లా పోవాలని మనల్ని రానిస్తారా చెప్తారు.
ఆ, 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 ఆ. ఎట్లుందమ్మా? కే kcr బెటరా, రేవంత్ రెడ్డి బెటరా? ఎవరిది బాగుంది పరిపాలన?
ఎవరండి ఈయన రేవంత్ రెడ్డి ఇచ్చి మాకేం చేసిండు?
ఆ?
ఏ ఏం చేయలే.
ఆ?
రేవంత్ రెడ్డి వచ్చి మాకేం చేయలేదు.
ఏం చేయలేదా? ఎవరు చేసారు మరి మీకు మంచిగా?
ఏం అప్పుడు kcr చేసిండు, kcr పెంచిండు.
ఆ, ఆ,
మేము చేయబట్టి మన ముప్పై సంవత్సరాలు దానికి వచ్చింది.
ఆ, ఆ,
ఆమె మేము ఒకసారి చేసినాం. వీళ్ళంతా వెనకెళ్ళి వచ్చారు. కానీ మేము బాగా ఖచ్చితంగా ఉన్నామంటే ఆమె మేమే.
ఆ, ఆ. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఇంకో ఆరు నెలలు అయితే ఎలక్షన్లు వస్తాయి.
మేము అక్కడ
ఎవరు గెలిస్తే బాగుంటుందమ్మా?
ఇక ఈయనే గెలవాల
ఎవరు?
kcr.
kcr గెలవాలా? kcr పోటీ చేయడు మరి, ఎవరన్నా పోటీ చేపిస్తాడు ఇక్కడ నుంచి.
ఏమో వస్తుంది
ఆ? ఆ.
ఎవరన్నా
kcr.
మీ మీరేం పని చేస్తారమ్మా?
హ్మ్. మేము కూడా అదే పని సార్.
అవునా?
ఆ!
ఆహా. ఎన్ని గంటలకు లేస్తారు పొద్దుగాల?
పొద్దుగాల మూడున్నరకు లేవాలి సార్.
ఆ,
మూడున్నరకు లేచి ఈడ ఐదు గంటలకు ఈడ ఉండాలి.
ఆ,
ఈడికొస్తే ఏముంది సార్, మాకు బ్లౌజులు లేవు, ఏ అంగీలు లేవు.
ఆ,
అంత గలీజు పని చేయాలంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, జీతాలు ఇయ్యరు.
ఆ.
అసలు జీతం పెంచితే ఏమైతే సార్, ఎవరెవరికో అందరికి పెంచుతారు కానీ మేమేం పాపం చేసినాం సార్?
ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత రూపాయి కూడా పెంచలేదా?
ఏం పెంచలే.
ఆ, ఆ,
ఏం పెంచలే, చేయలే.
ఆ,
మాకు కొంచెం జీతాలు పెంచి మమ్మల్ని పట్టించుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాం సార్.
ఆ. ఏం కాదు, ఏం కాదు. ఆ, ఉమ్, ఆ.
ఎవరైనా మంచోళ్ళు రావాలి.
ఇప్పుడు ఈయన అది కాంగ్రెస్ వచ్చి కూడా రెండేళ్ళ దగ్గరికి వస్తుందా, వీళ్ళు ఏం చేయలేదా?
మమ్మల్ని పట్టించు ఏం మమ్మల్ని అస్సలు ఎవరు పట్టించుకోలేదు సార్ అసలు.
ఆ,
kcr ఉండగానన్నా పట్టించుకున్నాడు ఆయన, కానీ ఈయన ఆయనతో పట్టించుకుంటలేడు.
ఆ, ఆ,
మేము పొద్దున్న లేచి మేము చేస్తేనే కదా సార్ హైదరాబాద్ శుభ్రంగా ఉండేది.
అవును.
మమ్మల్ని ఇట్లా ఎంకేస్తే మేము ఏం తప్పు చేసినాం సార్?
ఆ.
మాకు కూడా జీతాలు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే చనిపోయింది తెలుసా అమ్మా?
తెలుసు.
తెలుసా? పోయిరా చూడనీకి పోయిరా?
పోలేదు సార్, పోలేదు.
పోలేదా? ఆహా. మీ ఎమ్మెల్యేనేగా పోవాలి కదా, అంటే చివరి చూపు చూడాలన్న ఆలోచన ఉంటుంది కదా.
మాకు సాయంత్రం తెలిసింది సార్, అట్లా అని పోలేదు.
ఆ, ఆహా. మంచోడే ఉంటుండేనమ్మా?
మంచోడే.
అవునా? కలిసిరా మీరు ఎప్పుడైనా ఎమ్మెల్యేకి ఏదైనా సమస్య ఉంటే పోయిరా?
పోలేదు సార్. మమ్మల్ని ఎవరు రా దగ్గరికి రానిస్తారా సార్? మేము పని చేసేటోళ్ళు అంటేనే అసహించుకుంటారు.
ఆ.
ఎవరు మాట్లాడతారు మాతోని?
మీరు పని చేస్తేనే మొత్తం రోడ్లు మొత్తం క్లీన్గా ఉంటాయి కదా.
అట్లా అని అనుకోరు కదా సార్, మరి ఎవ్వరు పట్టించుకోరు.
ఆ, ఆ,
మా పిల్లలు ఏంది, మా ఖర్చు ఏంది, మాకు తిండి ఏంది, అవన్నీ వస్తాయా సార్? ఈ జీతం అసలు ఏం సరిపోతలేదు.
ఆ,
పిల్లలు చదివించుకోవాలన్నా రెంటు, రూమ్ రెంటు అవన్నీ ఎట్లా చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఉమ్, ఆ.
వాళ్ళు పట్టించుకొని
ఆరు నెలల ఆరు నెలల్లో ఆరు నెలల్లో మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. ఈడ అన్ని పార్టీలు వచ్చి తిరుగుతారు. ఇక ఓటు అడగనీకి పైసలు ఇస్తారు, అన్ని ఆగమాగం చేస్తారు. మీరు ఏమనుకుంటారమ్మా, కాంగ్రెస్ గెలవాలా, బీజేపీ గెలవాలా, బీఆర్ఎస్ గెలవాలా?
కాంగ్రెస్ రావాలి కానీ మమ్మల్ని పట్టించుకోవాలని కోరుకుంటున్నా అంతే.
ఆ.
ఆ.
ఈ రెండేళ్లలో ఏం పట్టించుకోలే అంటారు కదా, మళ్ళీ కాంగ్రెస్ ఎందుకు రా?
ఇప్పుడన్నా వాళ్ళు వచ్చి ఇప్పుడు అయినా కానీ పట్టించుకోవాలని అనుకుంటున్నా సార్ నేను.
ఆ.
ఆ, ఎందుకంటే మేము ఇంత కష్టం గ- గలీజ్ పని చేస్తాం సార్, మమ్మల్ని గుర్తించాలి అట్లా అని అనుకుంటున్నా.
అవును. ఆ.
మా పిల్లలకు చదివించుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ.
రూమ్ రెంటు, ఆ ఫుడ్ అవన్నీ వస్తాయా సార్ అసలు.
అవును. ఉమ్.
అట్లా అని జీతాలు పెంచాలని అనుకుంటున్నాను సార్ నేను.
మీ మీరు కూడా ఇదే పని చేస్తారా?
ఆ, ఇదే పని చేస్తాం సార్.
ఆ. ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇక్కడ పని చేయబట్టి మీరు?
మేము ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్.
ముప్పై ఏళ్ళ నుంచి.
ఆ.
ఆ, ఇప్పుడు ఎన్ని ఏళ్ళు ఉంటావమ్మా?
మేము ఎన్నేళ్ళు ఉంటామో తెలియదు సార్.
ఆ.
మాకేం న్యాయం జరుగుతుంది? సంపాదించిన సంపాదించినట్టు ఇంటి కిరాయిలకి అవుతున్నాయి.
ఆ.
ఎనిమిది వేలు ఇంటి కిరాయి అయింది.
ఆ.
వచ్చేది ఇరవై ఇరవై వేలు కూడా రావట్లేదు. మాకు జీతాలు పెంచాలి సార్. మాకు kcr ఏ కావాలి.
ఆ.
మా ఉమ్, అవును.
ఎందుకు మీరు టీఆర్ఎస్ వాళ్ళ? టీఆర్ఎస్లో తిరుగుతావా?
ఆ, ఏం తిరగదు సారు.
ఆ. ఆ.
మాకు ఇల్లులు ఉన్న వాళ్ళకే ఇల్లులు ఇచ్చిండు, మా దగ్గర ఈయనే లేదు, లేని వాళ్ళకి లేదు సారు.
ఉమ్. మీకు ఇల్లు లేదా? ఆ.
కిరాయికి అవుతున్నాయి అన్నీ.
సరే, ఆయన అంటే ఇల్లు లేలే కాబట్టి kcr ఆయన కొడగొట్టేసారు. కాంగ్రెస్ వచ్చింది, జాగున్న వాళ్ళకి ఐదు లక్షలు అన్నారు, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పారు. అప్లై చేసుకోలేదా?
ఏది లేదు, ఏది లేదు సారు.
ఆ.
ఊర్లో ఏది లేదు, ఈడ ఏది లేదు.
ఆ.
కిరాయిలు అవుతున్నాయి అన్నీ.
ఆ. ఇప్పుడు మీ మీ ఎమ్మెల్యే చనిపోయింది తెలుసా?
తెలుసు.
తెలుసా?
ఆ.
పోయిరా చూడనీకి పోయిరామ్మా?
లేదు సార్, మమ్మల్ని మా కాడికి రానిస్తారా సార్?
ఆ.
ఉం.
మీరే ఉంటారు ఈ శుభ్రం చేసే కార్యక్రమాలు మొత్తం మీ
ఇదంతా చేపించేంతవరకే మేము, తర్వాత ఇక మేము పనికిరాం.
కనీసం చూడనీకి కూడా పోలే, ఎవరు విలువలేదు.
పోలేదు సార్.
ఆ. కలిసి ఎప్పుడైనా ఎమ్మెల్యే కలిసిరా, ఈ సమస్య ఉంది, జీతాలు పెంచాలి.
ఎవరు పట్టించుకోరు సార్ మమ్మల్ని.
ఆ.
చేసేంతసేపే మేము పనికొస్తాం, తర్వాత మమ్మల్ని పట్టించుకోరు ఎవరు.
ఆ. ఇప్పుడు ఈ మాగంటి గోపినాథ్ కూడా ఎప్పుడు పట్టించుకోలేదా?
ఆహా, ఎవరు పట్టించుకోలేరు.
ఆ. అవునా? ఇప్పుడు ఇంకొక ఆరు నెలల్లో ఎలక్షన్లు వస్తాయి కదా, ఈడ ఏ ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
మేమా kcr గెలవాలి సార్.
kcr గెలవాలి. ఆ.
kcr.
ఆ. ఎవరెవరు తిరుగుతారు ఇక్కడ? లీడర్లు తిరుగుతురా? ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి కాబట్టి అందరు తిరుగుతూనే ఉంటారు కదా.
ఎవరు తిరుగుతారు ఏమో తెలియదు సార్.
ఆ. ఆ. ఎట్లుంది కాంగ్రెస్ పార్టీ పరిపాలన, ఎట్లుంది చెప్పు?
కాంగ్రెస్ పార్టీ చాలా బాగుంది.
చాలా బాగుందా?
ఆ, చాలా బా అందరిని మమ్మల్ని అందరిని బాగు చేసింది చాలా.
ఆ. అవునా? వీళ్ళందరూ ఏం చేయలే అంటారుగా.
ఆ, ఏ అదే కదా, మా కనీసం మాకు వచ్చే వస్తువులు కూడా మాకు ఇయ్యలేదు, ఎప్పుడు వచ్చేవి కూడా మాకు ఇయ్యలేదు.
ఆ. ఆ.
ఆ, మా మళ్ళీ మా కష్టం ఆలకించి కొంచెం మా మీద దయ చూపితే బాగుంటుంది.
ఉమ్.
ఆయన ఆయన ఆయనే చూసుకుంటున్నాడు.
ఆ.
ఆయన చేసిన అప్పులన్నీ నేను తీరుస్తున్నంటే మేము ఆ రోజు ఇదే కష్టం చేసినాం, ఈ రోజు ఇదే కష్టం చేస్తున్నాం.
ఆ. ఆ.
మంచి చెడు అన్నీ ఎత్తిపోస్తున్నాం మేము.
ఆ.
కనీసం ఒక కన్నన మా మీద పెట్టాలి కదా ఆయన.
ఇప్పుడు kcr ఏమి ఇచ్చిండు, రేవంత్ రెడ్డి ఏమి ఇస్తలేడు మీకు?
ఏ మా kcr మూడు సార్లు జీతం పెంచిండు.
ఆ.
ఈయన ఒక్కసారి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది వచ్చి, జీతం ఒక్క రూపాయి జీతం పెంచలే, కనీసం మాకు వచ్చే గిట్టులు కూడా ఇవ్వలేదు.
అవు. ఆ. ఆ.
మరి ఇక మేము ఎవరికి చెప్పాలి? ఏమన్నా అంటే మేము మేము మమ్మల్ని రానిస్తారా?
ఇప్పుడు ఈ-
ఎమ్మెల్యే ఆయన ముఖ్యమంత్రి దగ్గరికి రానిస్తారా? గేట్
ఇప్పుడు ఈ రెండు రెండేళ్ల నుంచి మీకు కిట్ వస్తలేదా?
కిట్ వస్తలేదు మాకు, కనీసం పైన వేసుకునే జాకెట్ కూడా ఇస్తలేదు, వానకోటు ఇస్తలేదు. రేపు వర్షాకాలం వస్తుంది, మేమేం కప్పుకొని రావాలి దూరభారం నుంచి?
ఇప్పుడు మీ సూపర్వైజర్ పొద్దుగాల మీరు రాగానే ఫోటో తీసి పంపిస్తాడు కదా, మరి అప్పుడు డ్రెస్ అడుగుతారు కదా, కోటు కూడా.
ఆ కోటు పాతయే వేసుకుంటున్నాం ఇక, మరి ఏం చేయాలి, తప్పదు కదా.
ఆహా.
మేము అది లేకపోతే సారోలు ఊకోరు, చినిగిపోయినా అదే వేసుకోవాలి మేము. ఇంకా ఆయన ఇచ్చినప్పుడే మళ్ళీ కొత్తది వేసుకోవాలి.
ఇప్పుడు పనికి రాకపోతే జీతం కట్ చేస్తారా?
కట్ చేస్తారు.
కట్ చేస్తారు.
మా సెలవే మాకు కట్టు కాదు. మా సెలవు రోజు కాకుండా మేము వేరే రోజు ఉంటే జీతం కట్ అయిపోద్ది. నువ్వు ఎన్ని డుమ్మాలు కొట్టినా అన్ని డుమ్మాలు కట్ అయిపోతాయి.
మరి ఇప్పుడు ఈ చనిపోయిన ఎమ్మెల్యేకి ఎప్పుడు కలవలేదా? మాకు కిట్ వస్తలేదా?
మాకు అసలు ఆ ఎమ్మెల్యే మాకు తెలియదు సార్. మేము ఇక్కడ బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ ట్వెల్వ్ ఉన్నాం, మాకు ఎమ్మెల్యే గారు తెలియదు అక్కడ. విజయలక్ష్మి మేడం అయితే తెలుసు కానీ ఇక అక్కడ ఎమ్మెల్యే గారు తెలియదు మాకు.
పోలే మరి ఆ మేడం దగ్గర పోయి అడగలేదా?
మేడం దగ్గరికి పోయినా వాళ్ళు వాళ్ళంతా ఒకటే సారు. మమ్మల్ని చిన్నోళ్ళని ఎవరు చూస్తారు చెప్పు, పెద్దోళ్ళంతా ఒకటే. ఈ పార్టీ గెలవంగానే ఇళ్ళకి వస్తారు, ఆ పార్టీ గెలవంగానే అల్లకి పోతారు, వాళ్ళది అంతే.
అంతే.
ఎవరైనా అట్లనే చేస్తారు. మన మా కష్టం వాళ్ళకిస్తే చాలు, వాళ్ళు మాకేమో మమ్మల్ని ఏం చేయమంటారులే. అదే kcr వస్తే మాకు కనీసం జీతం అన్న పెంచు, పర్మనెంట్ అన్న చేసేవాడు, ఏదన్నా ఒకటి అయిపోయేది. ఆయన రాకుండా ఈయన ఆయన సరే ఏమో కాంగ్రెస్ పరిపాలన ఎట్లుంటుందో మంచిగా ఉంటుందేమో అని మేము ఈయనని గెలిపిస్తే ఈయన ఇట్లా చేస్తున్నాడు మమ్మల్ని.
ఇప్పుడు ఈయన ఏమంటావు, ఆయన మొత్తం ఆగం చేసిన పదేళ్ళు అని చెప్తా ఉండు కదా.
ఆయన ఆయన ఏమంటున్నాడు, ఆయన అంత అప్పు ఇంత గూద చేసిపోతే అప్పులన్నీ తీర్పుకుంటూ వస్తున్నా అంటున్నాడు.
అవును.
మరి ఆయన అప్పులన్నీ తీర్పితే మరి మేము ఎట్లా బతకాలి? కరెక్ట్ ఆయన చేసిపోయిండు అప్పు, మరి ఆయన అప్పులన్నీ తీర్పుకుంటూ వస్తాం, మరి మమ్మల్ని ఎవరు చూడాలి? మీలాంటి వాళ్ళు చూస్తేనే కదా మేము కూడా.
ఇప్పుడు ఈయన కూడా ఒక ఐదేళ్ళు టైం ఇవ్వాలి కదా, రెండేళ్ళు అయింది కదా, ఇంకా మూడేళ్ళు ఉంది.
రెండేళ్ళు మూడేళ్ళల్లో కూడా ఏమంటున్నాడు, మేము మాకు జీతం పెంచమని మేము పని బంద్ పెడతామంటే తీసేస్తా, లేకపోతే చేత చేయరు, లేకపోతే వెళ్ళిపోరు అంటున్నాడు. ఇంకేం చెప్తాం మేము ఆయనకి? ఇంకా వెళ్ళిపోలేం కదా, రూపాయి ఇచ్చినా మా పొట్ట కోసం చేయాలి, మా పిల్లల కోసం.
అవు.
మాకు ఏమన్నా జాగలు ఉన్నాయి ఇక్కడ మేము ఇల్లు కట్టుకోనికి సారు? డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేటోళ్ళకే ఇచ్చిర్రు, ఎవరికో ఒకరికి వచ్చినాయి. మాకు ఊడ్చేటోళ్ళకి అందరికీ తలా ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వచ్చు కదా, మేము కూడా ఉంటాం కదా.
అవు.
మా కిరాయిలు ఒక్కొక్క ఇల్లుకి పదివేలు, ఆరు వేలు, ఏడు వేలు కిరాయిలు కడుతున్నాం.
ఇప్పుడు మీకు ఇల్లు కూడా లేదా?
లేదు ఇక్కడ మేమంతా కిరాయిలకే.
అప్లై చేసుకురా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకురా మరి?
ఇక్కడ రాలే సార్, మాకు ఊర్లో ఇల్లులు ఉన్నాయని మాకు ఊర్లోనే పెట్టి వచ్చినాం మేము.
ఆహా.
ఊర్లో ప్లేసులు ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు వస్తాయి అన్నారు. అది వచ్చేటోళ్ళకి ఎవరికి వస్తాయో మాకు తెలియదు. మాకు ఉన్న ఊర్లో ఉన్న ఇల్లు మేము గూలగొట్టాం, మాకు కట్టుకునే చేత కాదు, మాకు ఏ ఇల్లులు వద్దులని మేము అదే ఉంచుకొని వచ్చేసినాం. ఇంక ఇక్కడ మాకు ఎక్కడ జాగ ఉంది ఆయన ఐదు లక్షలు ఇస్తే మేము కట్టుకోనీకి?
అవును.
ఇంకా ఇట్లా ఉంటే మాకు ఈ జాబు చేస్తే పర్మనెంట్ అన్న చేయాలి, లేకపోతే జీతం అన్న పెంచాలి, ఇంకా ఏదన్నా ఒకటి సార్ మాకు.
అమ్మ ఏమంటావు?
మాకు జీతాలు పెంచాలి సార్. ఎన్ని ఎవరు మాట్లాడినా అది ఇన్ని రోజుల సాయం చేస్తున్నాము.
సరిపోతలేదా పదిహేడు వేలు?
పదిహేడు వేలు ఎక్కడ సారు? పన్నెండు వేలు, పదకొండు వేలు, పదివేలే వస్తాయి. డుమ్మలు కొడితే ఐదు వందలు కట్టాయి.
ఆ, ఆదిళ్ళు కూడా సరిగా పోవు.
ఆ. అంటే మధ్యలో వాళ్ళు తింటురా ఎట్లా?
లేదు లేదు, అక్కడనే కట్ అవుతున్నాయి సారు.
కట్ అవుతున్నాయా?
ఆ, చేస్తేనే ఐదు వందలు వస్తాయి, చేయనాడు రానే రావు.
ఉమ్, ఉమ్. ఆ. ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అవుతుంది మీరు చేయబట్టి?
ఆ, ఇరవై ఐదేళ్ళకి దగ్గర వస్తుంది.
ఆ.
ఆ.
ఇప్పుడు kcr పెంచింది ఇక మళ్ళీ పెరగలే ఇక.
ఇంకా పెరగలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చి రెండేళ్ళ, ఇక అప్పటి సంది జీతాలు లేవు.
ఆ.
ఇక ఇప్పుడు కిట్టులు వచ్చేటి కిట్టులు లేవు, ఏం లేవు.
ఏం చేస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి మీకు?
ఏం చేస్తున్నాడంటే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, మళ్ళా ఐదు లక్షలు లోన్ ఇస్తున్నాడు, ఇంకే బస్సు గ్యాస్ ఐదు వందలకు చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఆ.
బస్సు పిరి అంటే పిరి వస్తుందిలే బస్సు. కానీ
ఆ. ఎక్కుతురా బస్సు ఎక్కుతురా మరి?
ఏ పొద్దటి పొద్దటిలి ఒకసారి వస్తాం కానీ మా కిలోమీటర్ నడవాలి, అది ఉంటూ ఉంటే దొరికితే దొరుకుతుంది, దొరకకుంటే ఆటోకి రావాలి ముప్పై రూపాయలు పెట్టి.
ఉమ్? ఉమ్.
దొరికినాడు దొరుకుతుంది, దొరకనాడు దొరకదు. ఇక
ఆ. కొట్లాడుకుంటారంట బస్సులో సీట్ల కోసం, అవునా?
ఇప్పుడు ఏం కొట్లాడతలేరు సార్. ఇక ఇక మామూలు అయితే అందరూ ఆటోలోకి వెళ్ళిపోతారు ఇక, అవి దొరక చూడక దొరకక.
ఏం కొట్లాడతలేరా? ఆ. ఆ. ఇప్పుడు ఈ మీ ఎమ్మెల్యే చనిపోయింది తెలుసా మీకు?
తెలుసు కానీ మాకు ఆయన ఎప్పుడు మేము కూడా పోలేదు సార్. మేము మాకు అక్కడ పెద్దమ్మ గుడి దిక్కుంటానంట సార్, కానీ మాకు తెలియదు ఇక.
ఆ. చనిపోతే చూడనీకి పోవాలి మీ ఎమ్మెల్యే కదా.
ఇక మాకు ఇక్కడ ఈ రోడ్లు కూడా చూడే సరిపోయింది కదా సార్, ఇక పోలేనికే తీరలే మాకు.
ఆ, ఆ. ఎట్లా మంచోడే ఉంటుండేనా అమ్మ?
ఏమో సార్ నాకైతే తెలియదు. ఇక ఆయన మంచిోడా చెడ్డోడా కూడా ఆయన చూడకూడ చూడలేము మేము.
ఆ. ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఆరు నెలలు ఇక్కడే ఉంటారు అన్ని పార్టీలు.
అవును,
బీజేపీ గెలవాలా, టీఆర్ఎస్ గెలవాలా, కాంగ్రెస్ గెలవాలా?
మేము కావాలనుకుంటే మామూలు మాకు జీతాలు పెంచాలి సార్.
ఇక
ఆ.
ఆ, జీతం మేము కష్టపడుతున్నాము.
ఆ.
ఇప్పుడు ఈ ఓట్లు మావి ఇవి.
ఆ.
మీ మాకు జీతం అదేదో వాళ్ళకి వీళ్ళకి ఖర్చు పెట్టే బదులు ఆ జీతాలు మాకు పెంచితే మేమే ఇస్తాం కదా.
ఆ, ఆ.
ఆ, మేము బాగుపడతాం కదా సార్.
ఉమ్. అవునవును. ఇప్పుడు మీ మీరేమనుకుంటారమ్మా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము ఇంగ.
ఏ పార్టీ గెలిచినా కానీ మాకు జీతాలు పెంచాలి సారు. ఏ పార్టీ గెలుస్తుందో ఏం చేస్తుందో కానీ నినవనైతే ఆయన kcr ఉన్నప్పుడు గెలిచిండు, ఇచ్చిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ సార్ ఇస్తే ఈయనకే వేస్తాం ఓట్లు. ఇక
ఉమ్. నమ్మకం ఉందా పోనీ ఏ పార్టీ పైన మీకు పెంచుతారేమో అన్న నమ్మకం ఉందా?
ఏ పార్టీ గెలుస్తుంది? ఇప్పటికే గెలవకపాయే కదా సార్.
ఆ.
ఇప్పుడైతే గెలవక ఏ గెలిచిండు కానీ మాకు ఇవ్వకపాయే.
ఆ.
ఇక మేము ఏమనుకోవాలి సార్?
అవు. ఆ. ఇట్రా పెద్దయినా ఇక్కడే నాన్న మీది?
అంతే సార్.
అవునండి, నేను ఆర్టిస్ట్ని సార్. నేను జూనియర్ ఆర్టిస్ట్ నేను జూనియర్ ఆర్టిస్ట్ని.
ఆ?
అక్కడ షూటింగ్ లేక నేను డ్యూటీ చేస్తున్నాను సార్.
ఎందుకు దొరుకుతలేవా? ఏం పని దొరుకుతలేదా?
దొరుకుతున్నాయి కానీ కొంచెం పేమెంట్ లేట్ అవుతున్నాయి సార్.
జూనియర్ ఆర్టిస్ట్ అంటే ఎట్లనే సైడ్ క్యారెక్టరా?
నేను సైడ్ ఆర్టిస్ట్ని.
ఎన్ని సినిమాలలో చేసినావు ఇప్పటివరకు?
మూడు వందల సినిమాలో పనిచేసాను. రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, సోమన్ అందరూ చేశాను.
ఆ.
అప్పుడు మా పదమూడు రూపాయలు శాలరీ అయినా అప్పుడు గొప్పగా ఉండేది రామారావు గారితో.
ఆ. ఆ.
ఇప్పుడు తర్వాత పేమెంట్ పెరిగి కొద్దీ అక్కడ మోసం అయిపోయింది.
ఆ.
ఎందుకంటే ఆఫీస్ వాళ్ళు కాదు, మయానున్న కోఆర్డినేటర్లు ఉంటారు.
ఆ.
వాళ్ళ సేఫ్టీ కోసం మాకు ఇచ్చేది ఇప్పుడు ఏడు వందల యాభై రూపాయలు పేమెంట్ వస్తుంది మాకు. ఆఫీస్ నెంబర్ ఇవ్వ, నా కార్డు ఉంది తాగండి,
ఆ. ఆ, కార్డు కూడా ఉందా?
నేను నెంబర్ నేను మీరు అడిగితే చెప్తే తప్పేం సార్.
ఆ. తప్పేం లేదు.
ఈయన నెంబర్ నేను two sixty four card number N Mahesh Kumar Naidu sir.
ఆ, ఆ.
Nageswararao గారు రమణ, నాగేశ్వరరావు గారు అభిమానం కోసం వచ్చాను. ఇంకోటి
ఇప్పుడు మూడు వందల సినిమాల్లో యాక్టింగ్ చేసామంటే బాగానే సంపాదన బాగానే ఉంటుంది.
లేదండి, సంపాదన లేదు సార్.
ఆ? ఇప్పుడు మీ ఎమ్మెల్యే చచ్చిపోయింది కదా మాగంటి గోపీనాథ్,
ఆ మాగంటి కూడా చచ్చిపోయాడు ఆయన, చాలా మంచోడు ఆయన మనిషి, చాలా మంచోడు సార్ ఆయన.
అవునా? ఆ.
ఎవరికి
ఏమైంది సడన్గా ఎందుకు చచ్చిపోయిండు, ఏమైంది ఇంతకు?
హార్ట్ అటాక్ పెద్దవాళ్ళకి ఏముంది, ఏం చెప్తారు సార్?
ఆ.
నేనే చచ్చిపోవచ్చు, పెద్ద గొప్ప ఏముంది దాంట్లో?
ఆ.
దాని గొప్ప. మాగంటి గోపీనాథ్ గారు చాలా మంచి వ్యక్తి, ఈ ఏరియాలో కూడా చాలా మంచి పనులు చేశారు సార్.
ఆ.
ఆయన గెలిచాడు, ఆయన చాలా నిజాది నిజాయితీ గల మనిషి సార్.
ఓ మూడు సార్లు గెలిచిండుగా. ఆ.
ఆయన ఎందుకంటే మా చచ్చిపోయిన మనిషికి ఇంకో రకం తప్పు చెప్పడం మంచిది.
ఆ. అవునవును.
మేము ఎప్పుడూ ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ప్రజలు చెప్పిన మాటలు చేసిన చేటలు చూసాం కాబట్టి నేను చెప్తున్నాను సార్.
ఆ. ఆ.
అంతే సినిమా వాళ్ళు కూడా ఆయనకి లేదు సార్.
ఆ. ఇప్పుడు నేనేమంటున్నా, ఆయన చనిపోయిండే, ఇంకొక ఆరు నెలలలో ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ ఉపఎన్నిక వస్తుంది కదా, అన్ని పార్టీలు తిరుగుతారు, ఎవరు గెలుస్తారే మళ్ళీ ఎట్లుంటుందిగా?
వస్తుంది వస్తుంది. kcr గారు ఉంటేనే మంచి అనిపిస్తుంది.
ఆ.
kcr గారే మంచి పరిపాలన.
మూడేళ్ళు.
వీళ్ళందరికీ మున్సిపాలిటీకి ఇవన్నీ చేయించింది kcr గారే, మా కాంగ్రెస్ అని కాదు.
ఆ. ఆ.
నేను నాది గోదావరి జిల్లా, అయినా వచ్చి నలభై సంవత్సరాలు అయింది నేను వచ్చరికి.
ఆ.
హైదరాబాద్ నాగేశ్వరరావు అభిమానంతో వచ్చాను.
ఆ.
అన్నపూర్ణ స్టూడియోకి అన్నపూర్ణ స్టూడియో స్టాండర్డ్ అయిపోయాను.
ఆ.
నాకు ఇల్లే లేదు సార్, నా గుడిసె అక్కడ ఉంది, నాకు ఇల్లే లేదు.
ఆ. ఆ.
ఎన్నోసార్లు ఇప్పిస్తా ఉన్నారు, ఏదో అన్నారు, ఏమీ లేదు సార్.
ఇప్పుడు kcr ని పదేళ్ళు చూసినాం కదా, వీళ్ళని కూడా ఐదేళ్ళు చూడాలిగా మరి.
kcr ఎవరిని కాంగ్రెస్నా?
ఆ.
కాంగ్రెస్ కాంగ్రెస్ కంటే మిగతా వాళ్ళకి ఎవరికైనా ఇస్తే మంచిది కదా. మళ్ళీని కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మంచోడే, కాదట్లేదు.
ఆ. ఆ. ఆ.
మయన్నా కొన్ని ఉంటాయి కదా, దుష్టశక్తి చేయనీత చేత.
ఆ. ఆ.
ఆయన రాగానే ముందు ఆ లేడీస్కి బస్ ఛార్జీ లేకుండా ఫ్రీ పెట్టాడు ఆయన.
ఉమ్. అవు.
Number one point.
ఆ.
పేదవాళ్ళకి చేసేటప్పుడు వెనకాల వస్తాయి సార్.
ఉమ్.
ఎంతమంది ఉంటారు వెనకాల?
ఉమ్.
మీరే చెప్పండి.
అవు.
మీరు కార్మికులే, నేను కార్మికులే.
ఉమ్.
మీ డ్యూటీ మీరు చేయాలి, నా డ్యూటీ నేను చేయాలి సార్.
అంతే.
ఇప్పుడు ఆ సార్ కూడా తప్పుగా చెప్పకూడదు, సార్ చెప్పకూడదు.
ఉమ్.
kcr గారు మంచి పని చేశారు, మరి పైకి రానిస్తారా చెప్పండి?
ఉమ్. ఉమ్.
రామారావు గారు చేశారు, నాగేశ్వరరావు గారు ఏం చేయలేదు, ఆయన స్టూడియో వరకు ఉన్నాడు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
రామారావు గారు చేస్తే మాత్రం ఏమైనా ఉందా?
ఇప్పుడు ఈడ ఎవరైనా ఎలక్షన్లకు నిలబడే ఉన్నారా? ఎవరైనా పోటీ చేసే వాళ్ళు నాయకులు, బలమైన నాయకులు వాళ్ళు ఉన్నారా?
నేను చెప్పలేదు సార్. రాజకీయ సినిమా అంటే చెప్తా, సినిమా అంటే చెప్తాను.
ఆ.
మా ఏరియా పరిపాలన గురించి అంటే మాగంటి గోపినాథ్ గారు చాలా మంచి వ్యక్తి.
ఆ. ఓకే.
kcr గారి పరిపాలన చాలా మంది.
ఆ.
తమ్ముడు ఏంటి ఎందుకు రావయా అని పెద్ద మనిషి kcr గారు.
ఆ.
kcr గారితో కూడా ప్రచారం తిరిగాను నేను.
ఆ.
ఎప్పుడు తెలుగుదేశం పాలన, అప్పుడు చంద్రబాబు నాయుడు పాలనలో గారు కూడా నేను ప్రచారం తిరిగాను.
ఉమ్. ఉమ్.
చాలా మంచి వ్యక్తి. మా కూడా నడిచి వచ్చాడు ఆయన, ఆయన భార్య ఆయన కూడా.
ఉమ్. ఇప్పుడు ఇది అందరు చూస్తారు, రికార్డ్ అవుతుంది కదా.
అవునండి.
నువ్వు ఏ ఏ సినిమాలు ఉంటాయి చెప్పు, రెండు సినిమాల పేరు చెప్పు.
ఏ సినిమాలా?
ఆ.
జూనియర్ ఆర్టిస్ట్ అండి.
ఆ.
ఈ మధ్య వచ్చింది ఏది ఘరానా మొగుడు, సింహాసనం, ఏమండి, తర్వాత దసరా బుల్లోడు, ఆ తర్వాత శ్రీరంగనీతులు, ప్రేమాభిషేకం, బహదూరు బాటసారి, రామారావు గారి సినిమాలు ఏమో ఏది మన పుణ్యభూమి నాదేశం పాట ఉంది అక్కడ.
ఆ. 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 ఉమ్. ఆ.
రకరకాల సినిమాలు అంటే గుర్తింపు లేదు, ఏం చెప్తారు సార్.
అవు.
అయితే ఏంటంటే అదే అవకాశం లేదని వాళ్ళు అనకూడదు. మాకు అదృష్టం లేదు, మా సీన్ అంతవరకు ఉంది. మా సినిమా వాళ్ళు కూడా మంచివారు సార్. సినిమా వాళ్ళు ఎవరిని అన్యాయం చేయరు.
సరే
తెల్లారి ఐదు గంటలకు వెళ్ళి రాత్రి తొమ్మిది అవుతుంది.
సరే, ఏడి పోతాం ఇప్పుడు?
నేను ఇంటికి వెళ్తున్నాను.
సరే, చిన్న రైట్.
ఓకే, జై మాత.